హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో టేస్టీగా హెల్దీగా అయితే క్యారెట్తో ఒక మంచి రసం రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ వింటర్ సీజన్కి చాలా పర్ఫెక్ట్ రెసిపీ అండి ఇది. హెల్దీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్సెస్లో కూడా చాలా ఈజీగా పెట్టేయచ్చు. ఈ క్యారెట్ రసం చేయడానికైతే ఫస్ట్ ఒక బౌల్ తీసేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వాష్ చేసుకొని ఇలా బౌల్లో వేసుకొని నానబెట్టేసుకుంటున్నానండి. ఇది నానేలోపే మనం క్యారెట్లను టమాటాలు అనేవి కట్ చేసుకున్నాము. నేనైతే మూడు క్యారెట్లు, మూడు టమాటాలు అండ్ మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. క్యారెట్లు అయితే పైన లైట్గా స్కిన్ తీసేసి సైడ్స్ తీసేసి వాష్ చేసుకొని అయితే మీకు చూపించాను. ఇలా క్యారెట్స్ అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, అప్పుడు త్వరగా ఉడికిపోతుంది, మనకి ఎక్కడ టైం పట్టదు అప్పుడు, అండ్ గట్టిగా కూడా ఉండదు ముక్క అనేది. ఇలా క్యారెట్స్ కట్ చేసుకున్న తర్వాత దాంట్లోకి టమాటాలు కూడా అలా వీడియోలో చూపిస్తున్నట్టయితే అలా లావుగానే కట్ చేసుకోండి, ఎందుకంటే మనం ఉడకబెడతాం కాబట్టి టమాటా అనేది ఈజీగా మగ్గిపోతుంది.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు అనేది ఒక బౌల్లో వేసేసుకొని వాటితో పాటే పచ్చిమిర్చి కూడా అంతే డైరెక్ట్గా వేసుకోండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ అయితే మూడు పచ్చిమిర్చి అని చెప్పాను కదండి. ఇంకొంచెం మీకు ఎక్స్ట్రా కావాలనుకుంటే ఇంక రెండు మూడు అటు ఇటుగా కూడా వేసుకోవచ్చు. బట్ నేను చెప్పిన మెజర్మెంట్ ఏమో మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది కారం అనేది. ఇప్పుడు ముక్కలు మునిగే అంతే వాటర్ పోసుకున్నానండి. చూసారు కదా, ఎక్కువ పోయలేదు. వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వల్ల క్యారెట్ అనేవి లోపల వరకు ఉడుకుతుంది. హై ఫ్లేమ్ మీద అయితే అసలు పెట్టకండి, మళ్ళీ క్యారెట్ అనేది గట్టిగా ఉంటుంది ఉడికిన తర్వాత. ఇప్పుడైతే క్యారెట్స్ ఉడికే లోపే మనమైతే దీనికి రసం పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం అయితే క్యారెట్స్ అనేవి ఒక పక్క బర్నర్కి అయితే నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీకు అర్థం అవ్వాలని చెప్పి ఇక్కడైతే క్లియర్గా వీడియోలో చూపిస్తున్నానండి. ఇప్పుడైతే పక్క బర్నర్కి షిఫ్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బర్నర్ మీద మనం రసం పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకున్నామండి. రసం పౌడర్ కోసం అయితే ఒక చిన్న బాండీ అయితే నేను పెట్టేసుకున్నానండి. మందంగా ఉండే బాండీ పెట్టుకోండి, అప్పుడు మనకి దినుసులు అనేవి మాడిపోకుండా ఉంటుంది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా. సో ఆ బాండీలో నేను ఫస్ట్ అయితే వన్ స్పూన్ ధనియాలు తీసుకున్నానండి. టీ స్పూన్ కాకుండా పెద్ద స్పూన్ ఉంటుంది కదా, దాంతో వన్ స్పూన్ తీసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది నేను చెప్పిన మెజర్మెంట్స్కి. హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర తీసుకున్నానండి. వన్ స్పూన్ ఏమో మిరియాలు తీసుకున్నాను. మిరియాలు అయితే ఖచ్చితంగా నేను చెప్పిన మెజర్మెంట్తో తీసుకోండి, ఎందుకంటే మనకి క్యారెట్స్ అనేవి కొంచెం తీయగా ఉంటుంది అండ్ టమాటాలు పుల్లగా ఉంటాయి కదా. సో మిరియాల ఘాటుతో చాలా బాగుంటుంది అప్పుడు రసం అనేది. సో ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, మిరియాలు అనేవి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, అలా. ఇప్పుడైతే వేసిన పదార్థాలన్నీ మంచిగా అయితే కలర్ చేంజ్ అయిపోయినాయి చూడండి. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే అక్కడ ఎండుమిర్చి వేసుకోండి. నాకైతే ఒక ఎండుమిర్చి అయితే ఆ ఘాటు సరిపోతుందండి, ఎందుకంటే మిరియాలు పర్ఫెక్ట్గా వేసాను కాబట్టి. మీకు కావాలనుకుంటే ఇంకొంటి ఒకటి ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒకటి వేసాను. చాలా మంచి ఫ్లేవర్ వచ్చిందండి ఎండుమిర్చి, ఎవరు స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే ఎండుమిర్చి కూడా ఒకసారి అలా మిక్స్ చేసుకున్నానండి. ఆ వేడికి మనకి ఎండుమిర్చి అనేది ఫ్రై అయిపోతుంది. ఇప్పుడైతే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసేసి జస్ట్ ఆ వేడికి అలా తిప్పేస్తున్నాను.
సో ఇవన్నీ అయితే మనం మిక్సీ కొట్టేసుకోవడమే అండి. ఇంకా కూల్ అయిన తర్వాత వీటికి ఒక ఆరేడు వెల్లుల్లి వేసుకోండి, పైన పొట్టు తీయకుండా. పొట్టు తీయకుండా వేసుకోవడం వల్ల మనకి పౌడర్ అనేది మరీ మెత్తగా కాకుండా కొంచెం బెరుసుగా వస్తుంది. చూడండి, కూల్ అయిన తర్వాత మిక్సీ వేసుకోండి. ఇలా అయితే కచ్చ పచ్చగా అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. రసం పౌడర్ అయితే రెడీ అయిపోయింది. మనకి లోపు టమాటాలు ఎంతవరకు మగ్గినాయో చూసేద్దాం. టమాటాలు అనేవి మనకి సిక్స్టీ పర్సెంట్ అయితే కుక్ అయినాయండి. అండ్ క్యారెట్ ఇంకొంచెం ఉడకాలి మనకి. సో అందుకోసం అయితే మూత తీసేయండి ఇంక ఇక్కడి నుంచి, ఎందుకంటే మనకి ఒక sixty percent fifty percent cook అయిపోయినాయి కాబట్టి వెజ్జీస్ అనేవి ఇంకా మూత పెట్ట అవసరం లేదండి. మూత పెట్టకుండా ఇంకా మీడియం ఫ్లేమ్ మీద అయితే ఉడికించుకోండి. కరెక్ట్గా మనకి ఇంకో టెన్ మినిట్స్లో ఉడికిపోతాయండి. వాటర్ అంతా ఎవాపరేట్ అవ్వాలండి ఖచ్చితంగా, అప్పుడే మనకి మిక్సీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలా అయితే మధ్య మధ్యలో పొంగు వచ్చేటప్పుడు అలా తిప్పుకోండి. మీకు కావాలనుకుంటే మూత పెట్టుకున్నా పర్లేదండి, బట్ నేనైతే ఇంక అక్కడ పెట్టలేదు. సో చూసారండి, కరెక్ట్గా ఇంకొక టెన్ మినిట్స్కి అయితే మనకైతే మొత్తం వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ముక్కలు కూడా ఉడికిపోయినాయండి. చూసారండి, క్యారెట్ అనేది అలా ప్రెస్ చేస్తే మెత్తగా ఉండాలి. టమాటా కూడా మనకి ఎట్లనో అర్థమవుతుంది కాబట్టి మనం చెక్ చేసుకోవాల్సింది క్యారెట్ ఒకటే. సో ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఆ వేడికి మనకి ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం కూల్ అయిన తర్వాత అయితే మిక్సీ జార్లో మెత్తగా అయితే ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. ఖచ్చితంగా అయితే ఇలా చేసుకుంటేనే ఈ రసంకి మంచి టేస్ట్ వస్తుంది. నలుపుకుంటే ఏంటంటే మనకి మెత్తగా ఉండదండి క్యారెట్ అనేది. సో అందుకోసం అయితే నేను మిక్సీలో వేశాను. ఫైన్ పేస్ట్ చేసుకోండి, ఎక్కడ వాటర్ అయితే యాడ్ చేయకండి, ఎందుకంటే తర్వాత యాడ్ చేయాలి వాటర్ అనేది. మూత పెట్టేసి మెత్తగా ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఫైన్ పేస్ట్ అయితే అయిపోయింది కదా. సో ఇప్పుడైతే ఇంకా తాలింపు పెట్టేసుకున్నామండి. తాలింపు కోసం అయితే మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని ఇట్లా మందంగా ఉండే కళాయి తీసుకోండి, ఎందుకంటే కొంచెం ఎక్కువసేపు మరిగించాలి కాబట్టి క్యారెట్ రసం అనేది. ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ ఎక్కువ పట్టది రసానికి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఎండుమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి క్యారెట్ రసానికి, ఎవరు స్కిప్ చేయొద్దు. ఎండుమిర్చి కొంచెం అలా వేగుతున్నప్పుడే దాంట్లో ఒక ఏడెనిమిది మెంతులు వేసుకోండి. స్పూన్ మెజర్మెంట్తో చెప్పాలంటే హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు మెంతులు అనేవి ఖచ్చితంగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే మనకి ఎక్కడ చేదు లేకుండా ఉంటుంది. మెంతులు కూడా ఫ్రై అయిన తర్వాత దాంట్లో తాలింపు దినుసులు అనేది వేసుకోవాలండి. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారండి, దినుసులు మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అయితే ఎవ్వరు స్కిప్ చేయొద్దు, చాలా అంటే చాలా మంచి టేస్ట్ వచ్చింది రసానికి.
ఇప్పుడు దాంట్లోనే కొత్తిమీర కాడలు అయితే వేసుకున్నానండి. కొత్తిమీర కాడలు వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఉంటేనే వేసుకోండి, లేకపోయినా పర్లేదు. బట్ వేసుకుంటే ఏంటంటే మంచి అరోమా వస్తుంది రసంలో నుంచి. ఇప్పుడు దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, నేను తర్వాత వేస్తానండి, అక్కడ మిస్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ కొంచెం మగ్గిపోవాలండి అంతే. మగ్గటానికి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను నేను. ఉల్లిపాయ అనేది జస్ట్ మగ్గితే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఫ్రై చేయకండి. మరీ ఎక్కువ ఫ్రై చేస్తే ఏంటంటే రసంలో తినేటప్పుడు ఫ్లేవర్ అంత బాగుండదు.
ఇప్పుడు చూసారా అండి, ఉల్లిపాయలు అనేవి మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా అండ్ క్యారెట్ ప్యూరీ అనేది వేసుకోండి. అలా క్యారెట్ ప్యూరీ అండ్ టమాటా వేసుకునేటప్పుడు ప్యూరీ అనేది సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి, ఎందుకంటే అలా పైకి చిందే ఛాన్స్ ఉంటుందండి ఆ హీట్కి. అందుకోసం ఇప్పుడు మూత పెట్టేసుకొని ఏమైనా పచ్చి స్మెల్ ఉంటే పోవటానికైతే మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే టమాటా అండ్ క్యారెట్ అనేది చూడండి మంచిగా అయితే మగ్గిపోయింది. మనకు ఖచ్చితంగా ఒక టూ సెకండ్స్కే అలా బబుల్స్ వచ్చేస్తాయండి, ఎందుకంటే మనం ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి ఇందాకే. ఇప్పుడు దీంట్లోకి నానబెట్టుకున్న చింతపండు అయితే వేసేసుకొని మొత్తం పిప్ అనేది పీల్ పిండేయాలండి. ఎందుకంటే మనం కరెక్ట్గా మెజర్మెంట్తోనే చేసుకున్నాం కాబట్టి మీరు పిప్పేదాన్ని ఉంచితే మళ్ళీ ఫ్లేవర్ మారిపోతుంది. ఈ పులుపు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనం ఇంట్లో వాటర్ తాగుతాం కదండి గ్లాస్తో, ఆ గ్లాస్తో త్రీ గ్లాసెస్ అయితే వాటర్ పోసుకోండి. నేను చెప్పిన మెజర్మెంట్కి అయితే మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ వేసేసిన తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకోండి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే మాత్రం కల్లుప్పే యాడ్ చేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. మూత పెట్టేసుకొని క్యారెట్ రసం అనేది మంచిగా మరిగించుకోవాలండి. ఈ క్యారెట్ రసం అనేది మనకి ఎంత మరిగే కొద్దీ అంత చిక్కదనం వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. మీకు ఎక్కువ మరిగినాక ఇంకొంచెం చిక్కగా ఉందేమో అనుకున్నట్టయితే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ లాస్ట్లో వాటర్ యాడ్ చేసినట్టయితే ఏమన్నా కావాలంటే కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకోండి, అప్పుడు బాగుంటుంది టేస్ట్ అనేది. అదే మీరు నార్మల్ కూల్ వాటర్ యాడ్ చేసినట్టయితే మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఉడుకుతుంది కాబట్టి టేస్ట్ మారుతుంది. సో అలా మరుగుతున్నప్పుడే దాంట్లో ఒక హాఫ్ స్పూన్ ఏమో నేను ఇక్కడ ఇంగు వేసుకున్నానండి. ఇంగువ అనేది, ఇంగువ అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, టేస్ట్ అయితే బాగుంది. రసం పౌడర్ కూడా వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేశానండి. ఇక్కడ ఈ రసం పౌడర్ వేసిన తర్వాత అసలు ఇల్లంతా ఎంత మంచి స్మెల్ వచ్చిందో తెలుసా అండి, అంత మంచి ఫ్లేవర్ వచ్చింది.
అలా మరుగుతున్నప్పుడు మీకు.
కావాలనుకుంటే ఇంకొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, ఫ్లేవర్ బాగా వస్తుందని చెప్పి అయితే నేను వేశాను. అలా వీడియోలో చూపించినట్టు పైకి ఆయిల్ వచ్చే వరకు అయితే మరిగించుకోవాలండి. ఆయిల్ వచ్చేసి అలా నురుగు వస్తుంది చూసారా, అలా నురుగు వచ్చే వరకు అయితే మరిగించేసుకోండి. మీరు రసం పౌడర్ అనేది తాలింపులో వేయకండి, ఇలా మధ్యలో వేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. తాలింపులో వేస్తే ఏంటంటే మాడిపోతుంది, అందుకోసం అలా నురుగు వచ్చేసిన తర్వాత ఆయిల్ వచ్చేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ క్యారెట్ రసం అయితే రెడీ అయిపోయింది. ఈ రసం రెసిపీ అయితే మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. Thank.